ఆ పిల్ల పాపం రాంబాయి వాళ్ళ నాన్న కొడుతున్నాడు, యాసిడ్ పోసుకోమంటాడు. మళ్ళీ ఆ ప్రేమించిన రాజుగాడేమో ఫస్ట్ చాలా మంచిగా చూసుకుంటా తర్వాత కొట్టడం స్టార్ట్ చేసింది చున్నీ లేదని. ఇంకా నాకు మీకు తెలుసు నా గురించి, నాకు ఇట్లా సుర్రం అన్నది. ఆ పిల్లని వెంటనే కాపాడాలనిపించింది. అసలు ఏంది కథ అని అడుగుదామని ఇట్లా వచ్చిన. మాట్లాడదాం. హాయ్, తేజస్వి అనాలా రాంబాయి అనాలా?
ఇవాళ రాంబాయిలాగే వచ్చాను మేడం.
అవును కనిపిస్తోంది. బట్ ఎందుకంటే నేను చూడంగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇట్లా గట్టిగా పట్టేసుకొని ప్రొటెక్ట్ చేసేయాలనిపించింది. ట్రైలర్ చూసిన తర్వాత what an amazing love story అని అనిపించింది. చాలా సందర్భాల్లో లవ్ స్టోరీస్ వచ్చినప్పుడల్లా బాగున్నాయి అనేటట్టుగా ట్రైలర్ కట్స్ ఉంటాయి, కానీ something about Raju Weds Rambai is ఏంటంటే ఆ ట్రైలర్లోనే నీ జీవితం అంతా నేను ట్రావెల్ చేసినట్టు అనిపించింది నాకు. ఒకదాని తర్వాత ఒకటి మాట్లాడదాము. చాలా టాక్సిక్ రిలేషన్షిప్లో ఉన్నట్టు అనిపించింది నాకు. నువ్వు
టాక్సిక్ అంటే ఏంటి మేడం?
ప్రేమని అపార్థం చేసుకుంటున్న జనరేషన్ ఉంది ఇప్పుడు. ఏంటంటే చాలామంది అర్థం చేసుకున్నారు, చాలామంది లేదు. ప్రేమ అంటే కొట్టడం, తిట్టడం, పెత్తనం చలాయించడం, మాటలు అంటే ఇప్పుడు నేను ఏవైతే యూజ్లెస్ డిమాండ్స్ ఉంటాయో అవి నువ్వు ఒప్పుకుంటేనే ప్రేమ ఉన్నట్టు, ఇట్లా చాలా మిస్ఇంటర్ప్రిటేషన్. ప్రేమని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు.
అర్థం.
ప్రేమ అంటే అర్థం అది కాదు కదా. ప్రేమ అంటే ఎలాంటి పరిస్థితుల్లో అయినా ఒకరి మీద ఒకరు గివప్ చేయకుండా, అంటే you have to understand ప్రాబ్లమ్ని ఇద్దరం కలిసి ఫేస్ చేయాలి, కానీ ఆ ప్రాబ్లమ్ని మన ఇద్దరి మధ్యలో పెట్టుకోవద్దు. ఆ అండర్స్టాండింగ్ ఒకటి రావాలి. ప్లస్ పేరెంట్స్ కూడా ఏంటంటే అదొక జనరేషనల్ ట్రామా అయిపోయింది. ఇప్పుడు మీ నాన్న మీ అమ్మని కొడుతున్నాడు, నువ్వు కూడా కొట్టేటోడినే, నీకు అది తెలియకుండా అట్లాంటి వాడినే ఎత్తుక్కున్నావు. That's the problem that girls as daughters, కూతుళ్ళకి ఇదే ఇష్యూ ఉంటుంది.
మీరు ఇప్పుడు చెప్పిన ప్రేమ గురించి చెప్పారు కదా, ఇట్లా ఉండాలి, ఇట్లా సమస్యలన్నీ ఎదుర్కోవాలి, మధ్యలో పెట్టకూడదని. నేను రాజుగారు కూడా అట్లానే ఉన్నాం మేడం.
ప్రేమిస్తే ఎట్లా నొప్పి ఇస్తారు నాకు అర్థం కాదు చెప్పు.
నొప్పిద్దామని అనుకోలేదు వాడు.
ఇగో ఈ ఇట్లా ఇట్లా అదే నేను కొడితే కూడా నేను చంపితే కూడా ప్రేమ చూస్తున్నారనే కదా నెత్తికెక్కుతారు వీళ్ళంతా.
లేదు మేడం.
ఏమన్నా పిచ్చిగిన లేసిందా నీకు? నేను ఇక్కడ చెప్తున్నా నీకు ప్రాబ్లం అవుతుంది, నీకు ఇప్పుడు నాకు కనిపిస్తుంది, నా కళ్ళెదురుగా మేము చూసిన వాళ్ళందరూ కనిపిస్తుంది, అరే ఈ పిల్లని కాపాడాలి అని. ట్రైలర్ చూసిన వెంటనే అక్కడ వాడు కొడుతున్నాడు, ప్రేమించినోడు, మళ్ళీ తండ్రి కూడా కొడుతున్నాడు. నీకు అర్థమైతలే? కండ్లు ఏమన్నా కాకులు ఎత్తుకెళ్ళినాయా? నీ లైఫ్ కూడా మీ అమ్మలాగానే అట్లనే అంటాడు నిన్ను. I don't ప్రేమ అనేది నీకు ఆనందం ఇవ్వాలి కానీ ప్రేమ పేరుతోటి నీకు బాధని ఇయ్యొద్దు. అర్థమైందా రాంబాయి?
మా రాజుగారి ప్రేమ నాకు ఆనందం ఇచ్చింది మేడం.
ఎక్కడిచ్చింది? నేను కొడుతున్నాడు కదా, కొట్టుడులా ఎక్కడ ప్రేమ ఉంది రాంబాయి?
తర్వాత నేను కూడా కొడతా మేడం, అదే చనువుతో అదే ప్రేమ తీసుకొని.
అంటే మీరిద్దరికీ నీ కొట్టుడు వేరు, ఆ కొట్టుడు. నువ్వు ఎందుకు కొట్టినావు చెప్పు?
అది మీరు సినిమాలోనే చూడాలి మేడం.
వేరే అమ్మాయిని చూస్తుంటాడు అందుకే కొట్టుంటావు నువ్వు.
రాజు అట్లాంటోడు కాదు మేడం.
మరి నువ్వు ఒక ఆడది కొట్టింది, కొట్టేదాకా తెచ్చింది, చాలా ఓపికతో ఉంటుంది. కొట్టేదాకా వచ్చింది పరిస్థితి అంటే తప్పు ఎదుటోడిదే ఉంటుంది, మొగోడిదే ఉంటుంది. అది నేను రాసిస్తా, ఎందుకంటే మనం ఊరికనే చేయలేపం, సరిదిద్దడానికే చేయలేపుతాం. కానీ మొగోడు ఎందుకు చేయలేపుతాడు? పెత్తనానికి చేయలేపుతాడు. నీకు అర్థమవుతుందా రెండింటి మీద డిఫరెన్స్?
రాజు చెయ్యెత్తింది పెత్తనం చలాయించడానికి కాదు మేడం, నేను ఎక్కడ దూరం అయిపోతాననే బాధ.
అంటే మీరు బాగా వైల్డ్ రా ప్రేమ అన్నమాట.
అట్లా కాదు మేడం, ఇప్పుడు సిటీల్లో ఉన్నోళ్ళు ఒకలా ప్రేమించుకుంటారు, ఏది యాప్లల్లో వీటిల్లో స్టోరీలు పెట్టుకుంటా, డీపీలు రిమూవ్ చేసుకుంటా అట్లా చేసుకుంటారు. పల్లెటూరుల్లో మేము తిట్టుకుంటాం, కొట్టుకుంటాం, ఏమైనా ఆఖరికి కలిసే ఉంటాం. మా ప్రేమ అట్లా ఉంటుంది, ఆ ప్రేమ అట్లా ఉంటుంది.
రాజు ఏమో ఆయన ఇష్టాలు రుద్దింది, మళ్ళీ మీ నాన్నేమో నాకు అది ఇష్టం లేదు ఇది ఇష్టం అని మొత్తం చూస్తే నువ్వు వాళ్ళిద్దరి మధ్యలో నలిగిపోయి నీ ఇష్టం ఏందో మర్చిపోయి బతుకుతున్నట్టు అనిపించింది. నీకంటూ ఒక ఇష్టం అయిష్టం అనేది ఉండద్దా?
నిజంగా నాకు ఇష్టం ఉంటుందా మేడం నాకోటి?
ఉండాలనే అంటున్నా నేను.
ఏమో మేడం, చిన్నప్పటి నుంచి ఇది చేయి అది చేయి ఇట్లుండు అట్లా చేయి అని మా నాన్న అంటాడు, పెద్ద అయిన తర్వాత మొగుడు అంటాడు. వీళ్ళిద్దరి మధ్యలో నలిగిపోవడమే కదా మేడం మన పరిస్థితి. నాకంటూ ఒక మనసు ఉంటుంది కదా మేడం, నేను ఒకరిని ఇష్టపడతాను, ఒకరిని ప్రేమిస్తాను. ఇప్పుడు అమ్మాయి అంటే వస్తువు కాదు కదా మేడం, నన్ను వస్తువులా చూడడం వల్ల ఈ సమస్యలన్నీ మొదలైనవి madam.
To think of it, ఇప్పుడు చాలా ఇళ్లల్లో జరిగేది ఇదే, కానీ ఇప్పుడు మారుతుంది. మళ్ళీ నువ్వేమన్నా అంటే సిటీ లైఫ్ అట్లా, ఊర్ల ప్రేమలు ఇట్లనే ఉంటాయి అని అంటున్నావు. కానీ నువ్వు చెప్పేది కూడా ఆలోచిస్తుంటే మీ ఇంట్లో మీ నాన్న కూడా నీ మంచి కోసమే చెప్పిండని అనిపిస్తుంది మరి, కాదా?
మా రాజుగారిది ప్రేమ మేడం, మా నాన్నది ఆయన మాట వినాలనే పంతం.
ఇప్పుడు నువ్వు రాజుని ఎందుకు ఇష్టపడ్డావు? ఇట్లా కాళ్ళు ఒత్తుతాడు, చాలా ప్రేమ. చూడు ఎట్లా చూస్తున్నావు నువ్వు. ఏమనుకోను అంటే ఒక మాట చెప్తా, ఇట్లనే కాళ్ళు ఒత్తుతారు స్టార్టింగ్, పడ్డాక పీక నొక్కుతారు. నొక్కిండా లేదా?
రాజు నన్ను తిట్టాడు, కొట్టాడు, గొడవలు పడ్డాడు అని కొన్ని కొన్ని సందర్భాల్లో నేను బాధపడ్డాను మేడం. కానీ దాని వెనకాల వాడి ప్రేమ, నేను ఎక్కడ దూరం అయిపోతాను అనే బాధే నాకు కనిపించింది.
కానీ ఇట్లా నువ్వు ఇంకొకళ్ళ బైక్ ఎక్కితే నిన్ను బరిగతో కొట్టిండు కదా, మరి అది ప్రేమనా?
మళ్ళా చున్నీ లేకుండా పోతే ఖాళీలో కొడతా అన్నాడు.
అందులో నేను
ఏ అంటే మరి నువ్వు అన్నావా? నువ్వు లుంగీ లేకుండా, నువ్వు లుంగితో వస్తే నిన్ను కొడతాను అన్నావా నువ్వు?
ఇప్పుడు నేను రాజుని కొట్టిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు మీరున్నారు కదా మేడం, మీ ఆయనతో మీరు ఎప్పుడు గొడవలు పడలేదా, కొట్టుకోలేదా?
కొట్లాడుకున్నాము. ఇక్కడ టాపిక్ నాది కాదు, ఇంకా పాలు పొంగినాక ఏం చేయలేం. కానీ ఇప్పుడు నీ గురించి మాట్లాడదాం.
ఇప్పుడు మా రాజు ఏది చెప్పినా నా మంచి కోసమే చెప్తాడు, నేనేది చెప్పినా ఆడి మంచి కోసమే చెప్తానని మేమిద్దరం నమ్ముతాం. అది మా ప్రేమ కదా, మిమ్మల్ని అట్లా ఉండమని చెప్పట్లేదు.
నేను కొట్టాలనిపిస్తుంది మిమ్మల్ని చూస్తుంటే. బుర్రుందా? చున్నీ వేసుకోకపోతే వేరే వాడు బైక్ ఎక్కితే
మా ఊర్లలో నన్ను ఎట్లా చూస్తారో వాడికి తెలుసు మేడం, అందుకే చెప్పిండు, నా గురించి చెప్పిండు.
నువ్వు ఊరిని ప్రేమించినవా రాజుని ప్రేమించినవా?
వాడు నా మంచి కోసం చెప్పిండు మేడం.
నీ మంచి నీ బట్టలల్లో ఉందా? నీకు నా గురించి తెలుసా? నేను అన్ని రకాల బట్టలు వేసుకుంటా, నాకు ఇష్టం, నేను అందంగా ఎన్నుంటే అని వేసుకుంటా. మా ఆయన దాని ప్రకారం నన్ను ప్రేమించిండు అనుకుంటున్నావా?
మీరుండే సిటీ వేరు, మా ఊరు వేరు కదా మేడం. రాజు వేరు, మీ ఆయన వేరు.
మళ్ళీ ఏమన్నా అంటే ఊరు అంటావు, అందులోనే మరి ఉంటావా? నీకు సిటీకి రావాలని లేదా?
లేదు, రాజు ఎక్కడుంటే నేను అక్కడే ఉంటా మేడం.
రాజు సిటీకి వస్తే ఇంకా సిటీలో నీలాంటి ముద్దుగుండే పిల్లల్ని, ఇంత పద్ధతిగా ఉండే వాళ్ళని మస్తు మంది చూస్తారు.
సిటీకి వస్తే నేను సిటీకి వస్తా.
అప్పుడు తప్పు వాళ్ళదవుతుందా నీదవుతుందా?
రాజుతో కాకుండా ఒక్కదాన్నే బయటికి రావడం నా తప్పే అవుతుంది కదా మేడం.
ఇట్లా తయారైనమైంది నీకు అసలు. సిటీ సిటీ అంటావు కానీ సిటీలో కూడా ఎంత మంచి ఆడవాళ్ళు ఉంటారు, ఎట్లాంటి ఎంత మంచి ఆలోచనలు భావాలు ఉంటాయి. అదేదో మనందరం కలిసి మొగోళ్ళకి శత్రువు అయినట్టు నేను మగజాతికి శత్రువులాగా మాట్లాడతలేను, కానీ ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు కూడా, వాళ్ళకి అర్థమైతలేదు ప్రేమ అనేది ఏందని. ఇప్పుడు మంచి మంచి రచయితలు ఉన్నారు మన దగ్గర, మంచి మంచి ఈ సినిమాలలో చేసే ఆడపిల్లలు కూడా ఈ మధ్య మంచి మంచి మాటలు మాట్లాడుతున్నారు మంచిగా. అంటే అందరికీ ఆడపిల్ల అంటే ఆమెకి ఎట్లాంటి ఫీలింగ్స్ ఉంటాయి, ఏమేమి బాధలు అనుభవిస్తుంది. ఒక మొగోడు జీవితంలో రాకుండానే మస్తు బాధలు ఉంటాయి మనకి. నువ్వు ఆడదానివి కదా, అవునా కదా? మనకి పీరియడ్స్ వస్తాయా?
వస్తాయి మేడం.
దానివల్ల ముందు తర్వాత ఎంత ఎంత మనకు అర్థం కాకుండా ఏమేమో అవుతుంటుంది మనకు మనసులో, తిండి విషయంలో కానీ, ఆలోచన విషయంలో కానీ, బట్టల విషయంలో కానీ, వాతావరణం విషయం కానీ అన్ని ఎఫెక్ట్ అవుతుంటాయి మనకి.
ఇప్పుడు మనం పడే బాధలు మనం పడతాం మేడం, వాళ్ళకుండేవి వాళ్ళకుంటాయి.
వాళ్ళకి ఏముంటాయి రాంబాయి?
ఇప్పుడు చదువుకోలేదని
చున్నీ వేసుకోలేదు, నా పోరి చున్నీ వేసుకోలేదు అనే బాధ, అదొక బాధ.
మనకుండే మనకుంటాయి, వాళ్ళకుండే వాళ్ళకుంటాయి. ఇప్పుడు చదువుకోవాలని, సంపాదించాలని, కుటుంబాన్ని చూసుకోవాలని, ఏం సాధించకపోతే మగోళ్ళ కూడా చూడరు, ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోలేరు.
ఏముంటాయి
ఇట్లా వాళ్ళకుండే సమస్యలు వాళ్ళకుంటాయి, మనకుంటాయి మనకుంటాయి.
ఆ బాధలకి? ఇవన్నీ బాధలు మనకుంటూ ఇంకా ఈ బాధలు కూడా ఉంటున్నాయి కదా రాంబాయి. వాళ్ళకి మొన్న ఒక పిల్ల మంచిగా అడిగింది, ఈ పీరియడ్స్ అనేవి మొగలకు కూడా రావాలి అని.
అట్లా కాదు మేడం, ఇప్పుడు మనకుండే బాధలు మనకుంటాయి, వాళ్ళకుండే బాధలు వాళ్ళకుంటాయి.
సరే కానీ అంత ప్రేమించిన అన్నావు, మరి అంత బాధ ఎందుకైంది? ట్రైలర్లో చూసినా నేను.
ఇక్కడ నా ప్రేమ కథకు ప్రేమే అతిపెద్ద శత్రువు మేడం. ప్రేమకి ప్రేమే శత్రువు.
మరి అట్లాంటప్పుడు ఎందుకు రాజుని ప్రేమించినావు?
రాజుగాన్న నేను అడగగానే బ్యాలెన్స్ చేయిస్తాడు, నాకు పానీపూరి తినిపిస్తాడు, ఆటోలలో రోజు తిప్పుతాడు. నేను అడిగానని చెప్పి BITLU చూడడం ఆపేశాడు. నా కోసం ఎన్నిసార్లు, నేను ఎన్నిసార్లు అడిగినా బ్యాండ్ కొడతాడు. ఇంకింతకన్నా ఏం కావాలి మేడం?
బ్యాండ్ కొట్టేవాడుని ప్రేమించేసినావు నువ్వు. మళ్ళీ పైగా పెళ్ళి బ్యాండ్ కొడుతూనే ఉండు, పెళ్లి చేసినప్పుడు కొడుతూనే ఉండు, పిల్లలు పుట్టినాక కూడా కొడుతూనే ఉండు బ్యాండ్ అని అంటున్నావు. బ్యాండ్ కొట్టినట్టు నిన్ను కూడా కొడుతున్నాడు మళ్ళా.
మస్తు పైసలు వస్తాయి బ్యాండ్ కొడితే. మీరు ఊకే ఎన్నిసార్లు అయినా అటే వస్తున్నారు మేడం.